ఆరిలోవా సూర్యతేజ నగర్లోని ధర్మశాస్త్ర అయ్యప్ప పీఠంలో అన్నప్రసాద వితరణను ఉపకార చారిటబుల్ ట్రస్ట్ అధినేత కంచర్ల అచ్యుతరావు ప్రారంభించారు. అయ్యప్ప మాలధారులు భిక్షకు ఇబ్బంది పడకుండా ఉండేందుకు వచ్చే నెల పదిహేనో తేదీ వరకు ఈ పీఠంలో వితరణ ఉంటుందని అచ్యుతరావు తెలిపారు. ఎంతో నిష్ఠతో చేసే అయ్యప్ప దీక్ష పవిత్రమైనదని అన్నారు. స్వామి కృప ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
సూర్యతేజ నగర్ ఆరిలోవ పోలమాంబ టెంపుల్ పీఠం దగ్గర మరి మూడు వందల మంది స్వాములకని ఈరోజు ఈ భిక్ష కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. మరి అయ్యప్ప స్వాములు, భవానీ భక్తులు కూడా ఈ యొక్క ఈ యొక్క పీఠంలో వాళ్ళు రోజు మధ్యాహ్నం భిక్ష అనేది చేయడానికి వీలుగా ఉండేటట్టు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి అన్ని చోట్ల కూడా రేపటి నుంచి చాలా చోట్ల ఈ యొక్క మేము పెట్టిన చాలా క్యా పీఠాలు కూడాను రేపటితో క్లోజ్ అవుతున్నాయి. మరి ఇంకా స్వాములు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ఈ రోజు నుంచి రేపు పదిహేనో తేదీ వరకు ఈ యొక్క పోలమాంబ టెంపుల్ దగ్గర ఈ పీఠాన్ని మేము కంటిన్యూ చేయదలిచాము. మరి స్వాములందరూ వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు పడకూడదన్న ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి అయ్యప్ప స్వాములు, భవానీలు, మిగతా ఏ మాలలో ఉన్న ప్రతి ఒక్క స్వామి కూడా వచ్చి పరిపుష్టిగా వాళ్ళు భోజనం చేసి వాళ్ళ దీక్షని పరిపూర్ణంగా నిర్వర్తించాలని మనసావాచ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
విశాఖ తూర్పు నియోజకవర్గం సూర్యతేజ నగర్లో ఉపకార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్న సమారాధన జరిగింది. సినీ నిర్మాత, ఏపీ ఫిల్మ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షుడు కంచర్ల అచ్యుతరావు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. పద్దెనిమిది రోజుల పాటు రోజుకు మూడు వందలకు పైగా అయ్యప్ప స్వాములకు అన్న సమారాధన జరుగుతుంది. పది మందికి సేవ చేయాలన్న ఆలోచనతో ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి కొన్ని దశాబ్దాలుగా స్వాములకు అన్నదానం, ఆలయాలకు, పీఠాలకు విరాళాలు ఇస్తున్నామని ఈ సందర్భంగా అచ్యుతరావు చెప్పారు.
కానీ ఏ రూపంలో ఉన్న భగవంతుడు అనేవాడు ఉన్నాడని నమ్ముతున్నాం కాబట్టి ఆ భగవంతుడిని కొలిచే విధానంలో చిన్న పెద్ద, ధనవంతుడు పేదవాడు అని తారతమ్యత లేకుండా ఒక దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే మనుషులందరూ ఏకమవుతారు. కాబట్టి ఈ యొక్క భక్తి భావం కూడా ఏదైనా చిన్న తప్పు చేస్తే ఎవరికి భయపడరు జనాలు. దేవుడు అంటూ ఉన్నాడు, మనం ఏదైనా తప్పు చేసి శిక్షిస్తాడు అనే ఒక ఆలోచన అయితే ప్రతి ఒక్క మనిషిలో ఉండటం వల్ల ఈ భక్తి భావం ఇంకా పెరుగుతుంది. తేజనగర్లో మేము ఈ రోజు ఈ యొక్క భిక్ష కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. సుమారు మూడు వందల మంది అనుకుంటున్నాం. ఎంతమంది వచ్చినా భిక్ష పెట్టడానికి అన్ని సన్నాహాలు చేయడం జరిగింది.
అయ్యప్ప
దీక్ష వెళ్ళాలి.
స్వామి దయచేసి